ఎక్కు బండి ఎక్కు, మీరాగడ బండి ఎక్కు. దారా మామరిది,
దారా దుర్గా.
నన్ను చూడలేదామా? ఎక్కండి. అరే ఇలా తిరుగుతా ఉందాం రా ఇక్కడే చల్లారి వరకు. నాకు నువ్వు, నీకు నేను, నాకు నువ్వు, నీకు నేను. బాయ్ రా, బాయ్ బామరిది, బాయ్ కొద్ది, బాయ్ తల్లి. పదండి పదండి అని నాకు ఇచ్చేసి బాయ్. ఫ్రెండ్స్ ఇదిగో బయలుదేరాము హైదరాబాద్ అయితే. బళ్ళ మీద వెళ్తున్నాం, బస్సు ఎక్కుతాము. వాళ్ళని క్రాస్ చేయరు ఒకసారి, వాళ్ళు కూడా పడతారు. మంచిగా ఒకసారి స్లో. అదిగో వాళ్ళు ఆ బండి మీద తమ్ముడు అను ఆమె వస్తున్నారు. నేనే బామ్మర్ది గాడు, నేను వెళ్తున్నాము. ఫోటోలు పెట్టు, నాలుగు వైపులు నాలుగు గోడలు. ఇంటికి నాలుగు వైపులు నాలుగు ఫోటోలు తీసి పెట్టు, నాలుగు గోడలు లోపల ఎటువైపు పెట్టాలో చెప్తా. ఇదిగోండి ఎక్కేసాం, బస్సు బయలుదేరింది.
దిగిద్దండి, దిగి తిరిగిద్దంట, అబ్బోతుంది.
బయలుదేరా.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్.
సార్ మీరా? కాదురా, నా డూపు. మళ్ళీ సార్
ట్రైన్ అయితే ఏ టైంకి వచ్చిద్దో, ఎంతమంది తొక్కేస్తారు, ఎలా అవుతుందో అని మస్తు భయం వేస్తా ఉండేది.
అమ్మో వద్దులేవే బాబు, పోయినసారి చూసారుగా, పోయినసారి చుక్కలు కనబడ్డాయి,
అందుకే
అతని స్కూల్
మధ్యలో దింపేశారు
ఇంకా
వదిలేండి సార్, ఇంకా చాలా దూరం వెళ్ళాలి.
ట్రైన్లో
ఆ మా నేను పిల్లలు ఒక చోట ఉన్నా, ఈయన ఒక్కడు ఒక చోట ఉన్నాడు.
ఒక చోట.
వదిలేండి సార్, కొన్ని గుర్తు తెచ్చుకుంటే ఆనందంగా ఉంటుంది, కొన్ని మర్చిపోతే బాధ మిగులుద్ది.
ఇంక ఇప్పుడు ఏం లేదు ఆ భయాలు, హాయిగా రెస్ట్
ఈ
వాటర్
తీసుకోవచ్చు వెళ్ళొచ్చు.
విషయంలో నాది రెండో ఫీలింగ్ సార్.
కొనుక్కున్నాం, పిల్లలకేమో బిస్కెట్స్ తీసుకున్నాం.
తప్పు చేసినందుకు భయపడాలి, అది బయటపడినందుకు కాదు.
అది స్టార్ట్ అయ్యాం. ఓకేనా?
కనపడే వాటిని నిజాలనుకో తప్పులేదు, కానీ కనపడిన వాటిని అబద్ధాలు అనుకో చాలా తప్పు.
మన ఫుడ్కి అక్కడ ఆగుతాం కదా మధ్యలో,
సూర్యాపేటలో ఆగిద్దండి, ఇంకెక్కడ ఆగదంట.
దొరికే వరకు రామ్దేవ్ బాబా, దొరికాక డేరా బాబా.
ఫుడ్కి
ఇంక ఈ టైంలో ఫుడ్ ఎవరు తింటారు?
నగలేసుకున్నప్పుడు ఈజీగా నిందలేసేస్తారు సార్ ఈ అమ్మాయిలు.
నైన్ థర్టీ అవుతుంటే.
తింటారు,
మోసేవాడికి తెలుస్తుంది ఆ నిందల బాధ ఎంత అని.
అక్కడ ఆపినప్పుడు ఏమన్నా లైట్గా ఆ కాఫీ టీలకి అంతే.
కాఫీ కోసం ఆపుతారేమో వాళ్ళు తాగడానికన్నా.
పుట్టుకతోనే అలవాటు కదా.
ఇదిగోండి టికెట్ తీసుకున్నాము, పదమూడు వందల నలభై రూపాయలు అంట. వామ్మో, లాస్ట్ మూమెంట్లో కూడా అవసరం అని ఆలోచించాం.
మళ్ళా మళ్ళా రాదు ఛాన్స్, ఎందుకు వదులుకోవడం అని అంతే. అంటే ఏమో పోయినసారి ఫస్ట్ టైం కాబట్టి ఏమన్నా మిస్ అయి ఉంటారు, ఈసారి మంచిగా పెడతారేమో, బాగుంటదేమో ఈవెంట్ అని చెప్పేసి ఆశ.
ఫ్రెండ్స్ ఇదిగో స్నాక్స్ ఇచ్చారండి,
T S R T C millet snack pack అంట. హ్యాపీ జర్నీ. ఇదిగోండి కొలాబరేషన్ ఏదో సంథింగ్ ఇచ్చేసి ఇందులో ఏమున్నాయని రాశారు. ఏమేమి వచ్చాయంటే ఏ చక్రాలు, చక్రాల చెక్కలు అంటారే, ఏదో ఒకటి.
చక్రాలు.
ఆగరా నేను ఇస్తాను, ఆగరా. చిక్కీ, ఒక టిష్యూ, మిల్లెట్ ఫింగర్స్ అంట, బాగుంది కదా.
అయ్యి అయ్యిలా ఉన్నాయి బావా, చిప్స్ ఉంటాయి, ఫ్రెంచ్ ఫ్రైస్.
ఫ్రెంచ్ ఫ్రైస్ ఇదిగో బెట్ట, నువ్వు వద్దులేమా, చాలు.
ఇదేనండి మనం వచ్చిన బస్సు. ఇదిగో లంచ్ బ్రేక్ అని చెప్పి ఆపారు. ఏం కొనుక్కోవట్లేదండి, ఇప్పుడే మనం వచ్చింది. ఇంకెక్కడ ఆపరు కదా, ఇంకెక్కడ ఆపేది లేదనమాట.
పడుకో ఫ్రెండ్స్ అమ్మ. Hi friends, hi friends, good morning, welcome back to my channel. లేచామండి, చాలా లేట్ అయిపోయింది. ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవ్వాలన్నమాట. ఇంకా బ్రష్లు అయితే చేసేస్తున్నాము. ఇంతకీ ఎవరింటికి వచ్చాము ఏంటి ఏం తెలియదు కదా, చూపిస్తాను నేను. ఏదమ్మా అండి, ఇదిగోండి ఆంటీ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. సో పొద్దున్నే ఫైవ్ అయిందా ఆంటీ మేము దిగినప్పుడు? ఫోర్ థర్టీ అలా అయింది.
ఫోర్ థర్టీ.
సో ఆ టైం దాకా ఉండి అసలు ఎన్నిసార్లు ఫోన్లో thank you thank you so much aunty.
అవును.
So aunty వాళ్ళ ఛానల్ కూడా నేను కింద కామెంట్ సెక్షన్లో ఇస్తాను, ఒకసారి అయితే చూడండి.
అలాంటిదేం లేదు.
ఆంటీ వాళ్ళకి కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. బ్లాగ్ తీయండి అండి, కానివ్వండి. ఇదిగోండి మా ఆయనకి టానిక్ ప్రిపేర్ అవుతుందన్నమాట. పొద్దున్నే పిల్లలకి పాలు, మా ఆయనకి టీ, నాకు టీ అయితే అవుతుంది. సో నాగి అయితే ఫ్రెష్ అవుతున్నారు. ఆంటీ వాళ్ళు కూడా అప్లై చేసుకుంటే బాగుండే, నేను లింక్ ఇచ్చాను కానీ వాళ్ళకి తెలియలేదు, అప్పుడు ఓపెన్ అవ్వలేదంట.
అవును.
ఇదే ఖాళీ లేదని చెప్పేసి వచ్చిందంట తమ్ముడికి. నెక్స్ట్ డే కూడా ట్రై చేసినా రాలేదంట, లేకపోతే వచ్చేసే వాళ్ళు ఎవరో ఒకరు మాతో పాటు.
అవును. రాలేదు. అవును.
హాయ్ హాయ్ చెప్పు లక్కీ.
ఇదిగోండి ఆంటీ చికెన్ కర్రీ ఇంకా పలావ్ చేశారు. మంచికి గారెలు. ఏంటిది ఇది?
ఇది వేసాం బోటి.
ఇదేంటిది ఇది?
బోటి. బోటి.
చికెన్ తింటలేదుగా నువ్వు. బోటి. ఇదేంటిది?
చింతకాయ పచ్చడి.
చింతకాయ పచ్చడి. మధ్యాహ్నం నువ్వు దేంతో తిన్నావు?
చికెన్ బోటి పచ్చి పులుసు.
పచ్చి పులుసుతో. Okay.
The next day.
Hi friends, good morning, శుభోదయం. ఇంకా తెల్లారిందండి.
వాళ్ళకి ఏం వినపడట్లేదు,
అయితే నేను మాట్లాడతా, నేను తీస్తాను. ఇదిగోనండి లేచాము. ప్రిన్స్ అమ్మకి బూస్ట్ ఇచ్చారు, మాకేం టీ ఇచ్చారు. ప్రజెంట్ అయితే ఇప్పటివరకు అయితే లేచాము. మరి ఇక ముందు ఏమేమి జరిగిద్దో చూడాలి. సరే
ఇంక వెళ్ళిపోవడమే రెడీ.
వెళ్ళిపోవాలని చూస్తున్నాము. అది ఎన్నింటికి బయలుదేరుతాం ఏంటి అనేది వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. ఏం టిఫిన్?
ఇడ్లీ ఛీ, ఉప్మా, ప్రిన్సమ్మ గారె.
గట్టి చెప్పరా, ఫ్యాన్ తిరుగుతుంది.
ఉప్మా చేస్తారు ఇంట్లో. మా ప్రిన్సమ్మ ఉప్మా తిన్నానే వాళ్ళ మనవడికి, ప్రిన్సమ్మకి గారె, మా ఆయనకేమో అట్టు.
ఫ్రెండ్స్ ఇదిగో ఇక్కడ ఈ స్టిక్కర్, ఆగరా నువ్వు అన్నావు ఆ డైలాగ్ అయినా సరే ఆగు ఆగు.
అదిలే.
ఫ్రెండ్స్ ఇదిగో ఈ ఇది మీకు ఐడియా ఉంటుంది కదా, ఇటువైపు ఉన్న స్టిక్కర్ తీసి చేతి మీద ఇలా వేసి ఇలా వేసి తడి తడిపి రుద్దుతారు. ఆగరా, రుద్దుతారు. దీనికేమో ఇటు నేను స్టిక్కర్ బిగుతుంటే రావట్లా, అంటే ఇటువైపు స్టిక్కర్ లేదు. ఇదిగో ఇలా స్క్రాచ్ చేసాను అనుకో తెల్లగా పడుతుంది.
తీయద్దు, నీకు తెలియకపోతే తెలియదని చెప్పు. నువ్వు పోనీ, నీకెందుకు?
అరే ముందు అక్కడ తడపర్రా బాబు ఎవరు. ఇదిగోండి ఎలా చేస్తుంది చూడండి.
మా దగ్గర అట్లనే తడుపుతారు.
ఇప్పుడు చూడండి ఎలా వచ్చింది అది. అలా ఏలు పెట్టి నొక్కి పెట్టి ఎవరు చెయ్యర్రా. ఆ స్టిక్కర్ దానికి అంటుకుంటే నానిపోవాలి. ఫస్ట్ నువ్వు దాన్ని నానిచేసే.
తెలిస్తే అప్పటి నుంచి ఏ లేదే, నేను చేస్తుంటే చెప్తున్నా నాకు.
అసలు అలా కాదు,
తెలుసుగా, చేయొచ్చుగా.
అసలు రాదు అది అలాగా.
అంతేలేమైనా ఆగుమా,
నువ్వు అలా చేయకు మళ్ళీ. అలాగే నీళ్ళు నొక్కు, చుక్కలు చుక్కలతో నొక్కు.
నువ్వు ఆగయ్యా, నీకు రాదుగా, ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు?
ఏం చేస్తున్నావురా? నేను వీడియో తీయడం మర్చిపోయా. వచ్చిందారా?
ఇది మంచిది కాదు, మా స్టిక్కర్ ఎక్స్పైర్ అయిపోయింది ఇది, అందుకే రాలే, అందుకు రాలేదు ఇది, ఎక్స్పైర్ అయిపోయింది.
అది అలా ఉంటుంది, అది అలా ఉంటుంది, నాకు తెలుసురా, నాకు తెలుసు. చూసారుగా ఫ్రెండ్స్, చూసారుగా ఎంత ఓటర్ ఇచ్చిందో.
నీకెందుకు మమ్మీ?
అది రాదు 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 అంటే అది అలా ఉంటుంది అనమాట. నేను కొనిపిస్తాను, నువ్వు విజయవాడ వెళ్ళాక నీకు అలాంటివి కొనిపిస్తాను, మంచి మంచి బొమ్మలు ఉండేవి చూడు, గుర్తు చేయి నన్ను అడుగు సరేనా?
ఏంట్రా ఏంటి ఏంటి?
అవి డూప్లికేట్ అయ్యి జస్ట్ బొమ్మ చూపించడం వరకే.